తెలంగాణలో ఎక్కడ నుంచి మనం చూస్తా ఉన్నాం కాంగ్రెస్ ప్రభుత్వం వారు ప్రభుత్వానికి వచ్చే ముందు ఇచ్చినటువంటి హామీలు ఆరు గ్యారంటీలు ఎక్కడ కూడా అమలు చేయకపోగా గ్రామ సభల పేరుతో వార్డు సభల పేరుతో కాలయాపన చేస్తూ ప్రజలు ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు ఈ ప్రభుత్వం వచ్చిన ప్రజలు చూస్తామని చేస్తావా ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ నాయకులారా మీరు ఇచ్చినటువంటి హామీలను అమలు చేసే విధంగా పనిచేయండి తప్ప ప్రతిపక్షాలపైన కేసులు పెట్టడం ప్రతిపక్ష నాయకుల పైన నిర్బంధాలు చేయడం ఇది మంచి పద్ధతి కాదు ప్రజాస్వామ్యతంగా ముందుకెళ్ళాలి తప్ప కేసులు నిర్బంధాలు ఈరోజు మనం చూస్తూ ఉంటే గ్రామ సభల్లో కానీ వార్డు సభల్లో కానీ జనాలు వారు బాధను వ్యక్తం చేస్తామంటే వారిపైన కూడా పోలీసులు పెట్టి అధికార పార్టీ నాయకులు ఉన్నలా వారిస్తూ ఉన్నారు ప్రజలు మహిళలు వచ్చి సంవత్సరం దాడుతూ ఉంది మీరు ఇస్తున్న పెన్షన్ ఏది మీరు ఇస్తున్న బంగారం ఏది మీరు ఇచ్చిన హామీ అంటే వారిని కూడా పోలీసులతో ఇబ్బంది ఉన్నారు ఇది మంచి పద్ధతి కాదని తెలియజేస్తాం కొత్తగా ఈ నాటకం మంచిది కాదు ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి గ్రామంలో ప్రతి బస్సీలో వారి దగ్గర నుంచి సమాచారం తీసుకునే ఎంతమందికి రేషన్ కార్డు ఉన్నాయి ఎంతమందికి లేవు ఎంతమంది అర్హులు ఉన్నారు అనే విషయాలు తీసుకొని మళ్ళీ కొత్త నాటకాలతో మళ్ళీ ఇప్పుడు గ్రామ సభలు పెడతా ఉన్నా వారి దగ్గర ఆల్రెడీ ఇప్పటికే సమాచారం ఉన్నది మొత్తం ఇదంతా కూడా కాలయాపన కోసమే చేసినట్టు వ్యవహారం తప్ప ప్రజలకు మేలు చేయాలనే ఆలోచన ప్రభుత్వానికి లేదు చేసే ఆలోచన ఉంటే మేము అడుగుతా ఉన్నాం ఇప్పటికి కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఉన్నటువంటి రెండు వేల పెన్షన్ వరకు మీరు ఇచ్చిన మాట నాలుగు వేల పెన్షన్ చేయండి అర్హులు ఉన్నారు కదా అక్కడ అది చేయరు కొత్తగా ప్రజలు ఇబ్బంది పెట్టే కార్యక్రమాల చేస్తా ఉన్నాడు ఈ మంచి పద్ధతి కాదు తప్పకుండా ప్రజా తిరుగుబాటు ప్రభుత్వం పైన వస్తూ ఉంది రాబోయే రోజుల్లో ఇంకా ప్రజల నుంచి ఈ గ్రామాల్లో గురవే పరిస్థితి ఎమ్మెల్యేలకు కానీ ప్రజల లేదు నేను చూసాను ఇక్కడ ఒక ఎమ్మెల్యే మాట్లాడి చెప్తా ఉన్నాడు చెప్పిన వాళ్ళకే పెన్షన్ ఇస్తాం చెప్పిన వాళ్ళకే రేషన్ కార్డు ఇస్తాం అని చెప్తా ఉన్నాడు ముఖ్యమంత్రి గారు మీ జిల్లాలో ఈ విధంగా జరుగుతూ ఉంటే ఏం సమాధానం చెప్తా చెప్పాల్సింది డిమాండ్ చేస్తాను వీర్ఎస్ పార్టీ కానీ వెళుతూ ఉన్నాం ఈరోజు అధికార పార్టీ నాయకులే చెప్తేనే ఇస్తామని మాట్లాడుతూ ఉన్నారు కదా ఇది ఎంతవరకు కరెక్టు ప్రజలను ప్రజలుగా చూడాలి అదువులు అదువుగా వెళ్ళడం తప్ప అధికార పార్టీ సిఫార్సుతోనే ఇస్తామంటే ఖచ్చితంగా దీన్ని మేమేమే అర్థం చేసుకోవాల్సి వస్తుంది అంటే దీని ఎంత లేదో దోపిడి జరుగుతూ ఉంది గుట్ట జరుగుతూ ఉంది ప్రజల నుంచి ఏదో వీళ్ళు తీసుకుంటానికి ఆశిస్తూ ఉన్నారని చెప్పేసి కాబట్టి ఇట్లాంటి విషయం కరెక్ట్ కాదు కలెక్టర్ గారు కానీ లేదా చీఫ్ సెక్రటరీ గారు దీని విషయంలో పరిగణలోకి తీసుకొని మరి అక్కడ ఏ పార్టీ నాయకులు ఏ విధంగా చేస్తున్నారో విచారణ కూడా చేయాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తాను